వైఎస్ జగన్ బ్లాక్‌మెయిల్ రాజకీయాలకు పాల్పడుతున్నారని, ఎవరెవరు ఏ అక్రమాల్లో ఉన్నారో తెలుసని బెదిరింపులకు దిగుతున్నారని తెలుగు శక్తి అధ్యక్షుడు బివి రామ్ తీవ్ర ఆరోపణలు చేశారు. గురువారం ఆముదాల వలసలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీ కార్యకర్తలు జగన్ మాటలు విని వారి కుటుంబాలను నాశనం చేసుకోవద్దని హెచ్చరించారు. జగన్ మాటలు నమ్మొద్దని, ఆయన రాజకీయ శైలి రౌడీయిజమని ధ్వజమెత్తారు. తాజాగా కడపలో ప్రారంభమైన తెలుగుదేశం మహానాడు అద్భుతంగా జరుగుతోందని, ఈ ఉత్సాహాన్ని చూసి వైసీపీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని విమర్శించారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టే పనిలో కూటమి ప్రభుత్వం ఉందని, పాలన సవ్యంగా జరుగుతోందని అభిప్రాయపడ్డారు. తెలుగు ప్రజల గర్వంగా నిలిచే ఎన్టీఆర్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేందుకు జీవో విడుదల చేయడం తెలుగు జాతికి గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. ప్రతి తెలుగువాడు దీన్ని హర్షించాల్సిన అవసరం ఉందన్నారు. అనంతరం బివి రామ్ ఎన్టీఆర్ హయాంలో మంత్రిగా పనిచేసిన మాజీ మంత్రి గుండు అప్పల సూర్యనారాయణను అరసవల్లిలోని ఆయన నివాసంలో కలిసి పరామర్శించారు.
చాలా అద్భుతంగా ఇప్పుడు దాకా జరగని విధంగా మహానాడు కడపలో బ్రహ్మాండం జరిగింది. ఈరోజు ఇది వైసీపీ వాళ్ళు చూసి రుచించలేక అవాకులు చవాకులు పేలుతున్నారు. ముఖ్యంగా జగన్ అడ్డా కడపలో ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. రేపు ఎలక్షన్లు వస్తే పదికి పది స్థానాలు కడపలో టీడీపీకి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు జగన్ ఒకటే బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు, కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు. ఎవరైనా మిమ్మల్ని చేస్తే బుక్లు నోట్ చేసుకోమని, పేర్లు రాసుకోమని చెప్పి ప్రజల్ని రెచ్చగొడుతూ మాట్లాడుతున్నారు. వాళ్ళు రిటైర్ అయిపోయినా సరే లాక్కొస్తారంట, విదేశాలు పారిపోయినా లాక్కొస్తారంట. నీ అబ్బ సొత్తు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నువ్వు అభివృద్ధి చేయక ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఐదు సంవత్సరాల పాలన నూట యాభై ఒకటి సీట్లు జనాలు నీకు ఇచ్చారు కదా అని అభివృద్ధి చేయాల్సింది పోయి రాష్ట్రాన్ని అడ్డగోలుగా దోచి దొబ్బారు. ఈరోజు ఇంత రాష్ట్రం కష్టకాలంలో ఉంటే, ప్రజలు కష్టాల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటి పెద్ద కొడుకు మాదిరిగా ఈ రాష్ట్రాన్ని ముందు పెట్టాలని చెప్పి ఆహర్నిశలు శ్రమిస్తున్నారు. మరి అలాంటి వ్యక్తిని మీరు మీ పాలనలో జైల్లో పెట్టారు. మర్చిపోయారా అని అడుగుతున్నారు. ప్రజలు ఎవరు మర్చిపోలే. ప్రజలు ఈరోజు గుర్తు పెట్టుకొని తెలుగుదేశం పార్టీని అధికారం తేవాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని కసితో కండ కండాల నుంచి వచ్చి గెలిపించి ఆయన ఆ స్థానంలో కూర్చోబెట్టారు. ఈరోజు కడపలో జనాలు వాళ్ళని తోలుకొస్తే వచ్చే జనాలు కాదు, అభిమానంతో మా పార్టీ మా తెలుగుదేశం అని మా నాయకుడిని ఈరోజు నిజంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి తెలుగు జాతి పండుగ చేశారు. అంటే ఈరోజు ఒక మహా ఆయన పార్టీగా ఎప్పుడు చూడలేదు, ప్రజలందరూ ఆయన దేవుడిగా కొలిచారు. తిరుపతి వెళ్తే తిరుపతి స్వామిని దర్శించుకుని వెంకటేశ్వర స్వామిని జనాలు బస్సు కట్టుకొని మద్రాసు వెళ్ళి ఆయన దర్శించుకుంటేనే సంపూర్ణ దర్శనం అయిందని చెప్పి జనాలు భావించారు. అది ఎన్టీఆర్ లెగసీ అంటే. అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాడు ఎనభై రెండులో ప్రజల్ని అణచివేస్తుంటే చూసి భరించలేక, సహించలేక, ఓర్వలేక ఎన్టీ రామారావు పార్టీ పెట్టి తెలుగువాడి పౌరుషాన్ని, ఆత్మగౌరవాన్ని చాటి చెప్పారు. మరి ఈరోజు ఈవేళ మీరు మాట్లాడుతుంటే ఏదో రెండు రూపాయల బియ్యం మేము తెచ్చాం. ఈవేళ పథకాలు, సంస్కారాలు అన్నీ మహానుభావుడు ఎన్టీఆర్ పెట్టారు. ఎన్టీఆర్ ఈవేళ ఆయన పెట్టిన సంస్కారాలే ఈరోజు దేశంలో పార్టీలు ఇతర రాష్ట్రాలు పాలిస్తున్నారు. అంటే ఒక విజన్, అంటే ఒక సాక్షాత్ భగవంతుడు, భగవంతుడిగా ఆలోచన వస్తే తప్ప మానవుడు రావు ఆలోచన. మరి అలాంటి వ్యక్తిని ఈరోజు ప్రపంచం గర్వించేలాగా నేను చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి పనుదినంగా ప్రకటించారు. ఇది నిజంగా అందరూ ఆయన సెల్యూట్ చేశారు. ఎందుకంటే ఎప్పుడు ఎన్టీ రామారావు ఎప్పుడు పదవులు కోరుకోలేదు, ఏదో కీర్తి కోరుకోలేదు. నా రాష్ట్రం, నా తెలుగు జాతి, నా ప్రజలు బాగుండాలి, సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవులు అని చెప్పిన ఏకైక పార్టీ ఈ దేశంలో కానీ ప్రపంచంలో ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీకి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు. ఈరోజు కొన్ని పార్టీలు వస్తాయి పోతాయి, కానీ తెలుగు జాతి ఉన్నంత వరకు తెలుగుదేశం పార్టీని ఎవరు తీయలేడు, ఎవరు పోగొట్టలేరు. అది తెలుగుదేశం పార్టీ గొప్పతనం. మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డికి కార్యకర్తల్ని ఏదో అంటున్నాడు. నేను ఒకటే పిలిపిస్తున్నాను, వైసీపీ కార్యకర్తలారా, మీరేం పరాయి వాళ్ళు కాదు, మీరు మాకు పాకిస్తాన్ కాదు, శత్రువులు కాదు. ఈరోజు జగన్ మాటలు వింటే మీ కుటుంబాలు మీరు విచ్ఛిన్నంగా అయిపోతారు. నేను కోరేది ఒకటే, రాష్ట్ర శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రగతి కొరకు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప జగన్ మాయలో పడమాకండి. ఈరోజు నాకు చాలామంది ఫోన్లు చేసి చెప్తున్నారు, మేము తెలుగుదేశం పార్టీని వచ్చేస్తామని చెప్పి అంటున్నారు వైసీపీ నుంచి. అంటే మార్పు వైసీపీ కార్యకర్తలు మొదలైంది. వాళ్ళు చూస్తున్నారు, రేపు జూన్ పన్నెండుకి ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో రాష్ట్రాన్ని గాడిలో పెడుతూ సంస్థలు తీసుకొస్తూ అందరికీ ఉపాధి కల్పించాలి, ఈ రాష్ట్రం బాగుండాలి. ఆఖరికి మనం ఢిల్లీలో చూసాం, పవర్ పవర్ మేము ఇతర రాష్ట్రాలు సప్లై చేస్తామని చెప్పి చంద్రబాబు చెప్పారు. అంటే ఒక మేధ చంద్రబాబు లాంటి వ్యక్తి ఏ రాష్ట్రంలో లేరు. నిజంగా ఇది తెలుగు జాతి గొప్పతనం. మరి తెలుగుదేశం పార్టీ పెట్టి తెలుగు జాతి ఆత్మగౌరవం ఎన్టీఆర్ చాటితే తెలుగు వారి ప్రతిష్టని ప్రపంచాతీతం అయితే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కడపలో చూస్తున్నాం లక్షల మంది, అంటే ఇప్పుడు దాకా మహానాడులు మించి రికార్డులు బ్రేక్ చేసే విధంగా కడప మహానాడు జరిగింది. మరి ఇది దీనికి ఏమంటారు అడుగుతున్నాను, జనాలు తోలుకొస్తే రారు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. గుండెల్లో అభిమానం కావాలి. తెలుగుదేశం పార్టీ అభిమానం కార్యకర్తలకు ఉన్న ఏకైక బలమైన పార్టీ ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీకే అంత కార్యకర్త సపోర్ట్ ఉంది. అందువల్ల నేను ఒకటే పిలిపిస్తున్నాను, ఇలాంటి నయవంచుకొని నమ్మవాకండి. అతని పాలనలో రాష్ట్ర సర్వనాశనం చేశారు. ఈరోజు ఉదాహరణ తీసుకుందాం, ఆమదాల వలస. మరి గతంలో ఇదే ఆమదాల వలసలో స్పీకర్ ఎవరు? సీతారాం. ఆ రోజు నేను విశాఖపట్నం నుంచి ఆమదాస్ హైవే దాకా గంటం పవర్ వస్తే అక్కడి నుంచి మీ ఊరు రావటం గంట పట్టింది నాకు. ఈవేళ పావుగంటలో వచ్చేస్తాను హైవే నుంచి. అంటే అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. దాన్ని ఒకటే పిలిపేస్తాను, ఈ ఈ కసి రేపు నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై స్థానాలు వచ్చేలాగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడరు. ఆయన మనం ఆయనలాగా మనం ఉండకపోవచ్చు, ఆయన నిబద్ధత దానికి ఉంది. డెఫినెట్గా ఆయన ఈ రాష్ట్రాన్ని భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం చేస్తారు. ప్రతి తెలుగువారు గర్వపడేలాగా ఆయన చేస్తారు. అందువల్ల ఇంకొక మూడేళ్ళలో ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఎలాగుందో ఆఫ్టర్ త్రీ ఇయర్స్ చూడండి, దశ దిశ మారి మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా ఫారెన్లో ఉన్నామా అనే డౌట్ మనకే కలుగుతుంది. అలా చేయబోతున్నారు విజన్ లీడర్. అందువల్ల ఒకటే కోరుతాను, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలు, అన్ని కార్యకర్తలు తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు మద్దతు ఇవ్వండి. మీ భవిష్యత్తు తలరాత మార్చి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం పార్టీతోనే ఈ రాష్ట్ర ప్రగతి ఉంది. అందువల్ల ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, తెలుగు జాతిని ప్రపంచం చాటుదాం. చంద్రబాబు నాయుడుతోనే ఈ రాష్ట్ర ప్రగతి మనం చేస్తున్నాం. జై హింద్.